నమస్తే, నేను సిరి. Varun Tej గారి matka మూవీ అయితే రిలీజ్ అయింది. సో ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే sir.
Sir, Matka movie first day collections ఎలా ఉన్నాయి సార్?
Varun Tej హీరోగా, అట్లాగే Karuna Kumar. సో కరుణ కుమారు తీసిన సినిమాలు చూస్తే ఫస్ట్ మూవీ పలాస కానీ, Palasa nineteen seventy eight, and రెండో cinema Sridevi soda centre. So ఆ టైటిల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అయితే ఆ రెండు సినిమాల్లో పలాస పర్వాలేదు కమర్షియల్గా, అతను చాలా మంచి పేరు వచ్చింది. ఎవరి డైరెక్టర్ అని చెప్పి అందరూ కూడా అతని గురించి అప్పుడు ఎంక్వైరీలు చేశారు. సో అతను బేసికల్గా రైటర్, తను సినిమా డైరెక్టర్ కాకముందు అనేక కథలు రాశాడు. పత్రికల ఆయన రాసిన కథలు చాలా పబ్లిష్ అయ్యాయి. సో శ్రీదేవి సోడా సెంటర్ చూసినప్పుడు ఆ టాలెంట్ అనేది కనిపించింది. అది కమర్షియల్గా వైబుల్ కాల కాకపోతే కొన్ని కొన్ని ఫాల్ట్లు కనిపించాయి. అది దానికి అంటే నేను స్వేచ్ఛగా ఆ సినిమాను తీయలేకపోయాను, దాని మీద అంటే ఆ స్క్రిప్ట్లో చాలామంది చేతులు వేశారు అని చెప్పి కరుణ చెప్పాడు అది. సో అందువల్లే అట్లా అయింది అనుకుంటున్నాను నేను ఫైనల్ అవుట్పుట్ అని చెప్పి అప్పుడు చెప్పాడు తను. ఇప్పుడు తర్వాత ఇంకొకటి ఏదో కళాపురం అని చెప్పి ఒక సినిమా ఓటీటీ కోసం తీశాడు. అది చాలామంది తెలియదు అది. ఇప్పుడు Varun Tej లాంటి ఒక హీరోని ఇంప్రెస్ చేసి సో ఈ matka అంటే ఆ matka మే ఆ నేపథ్యంలో తెలుగులో ఇంతవరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సినిమా అనేది రాలేదు. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఆ టైంలో బిగిన్ అయిన కథ నైన్టీన్ ఎయిటీ టూలో ముగుస్తుంది. అది కథాకాలం అది అనమాట. సో ఎక్కడో బర్మా నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో సో తన తల్లిని అలాగే తన అన్నని ఒక అత అల్లరి పెడుతున్న వాళ్ళల్లో ఒక అతన్ని చంపేస్తాడు. చంపేసి చిన్నతనంలోనే జువనైల్ హోమ్కి వెళ్ళి అట్లా తర్వాత జైలుకి వెళ్ళి పూర్తి జీవితం జైలు జీవితం గడిపి వచ్చినటువంటి వాడు మార్కెట్ కూలీగా మొదలై తర్వాత ఎలా matka కింగ్గా ఎదిగాడు అనే దాన్ని ఈ కథ చెప్తున్నప్పుడు బాగా మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ అని ఎవరికైనా అనిపిస్తుంది. సో అట్లాగే Varun Tej కూడా ఇంప్రెస్ అయ్యాడు. అయితే కథ చెప్పినప్పుడు అవతల వాళ్ళు ఎంత ఇంప్రెస్ అయినా ఆ కథని తెర మీద అనువదించడం అంటారు. ఆ ట్రాన్స్లేషన్ ఏదైతే ఉందో స్క్రీన్ మీద, సెల్యులాయిడ్ మీద, అది చాలా టఫ్ జాబ్ అది. సో దానికి నెరేటివ్ అనేది చాలా ముఖ్యం. అంటే ఆ నెరేటివ్ అంటే మనం స్క్రీన్ ప్లే అంటాం కదా అది. సో అది పరుగులు పెడుతున్నట్టు ఉండాలి. నెక్స్ట్ ఒక సీన్ వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ సీన్ కోసం ఎదురు చూసేటట్లు జనం ఉండాలి. సో కొన్ని చోట్ల అలా ఉంది, ఇది పార్షియల్గానే అలా అనిపించింది. కానీ ఎక్కువ చోట్ల దాన్ని డైరెక్టర్లోని రైటర్ డామినేట్ చేయటం వల్ల సో తను ఎక్కడికక్కడ ఏవో చెప్పాలని ప్రేక్షకులకు చెప్పాలని తప్పిస్తూ ఉన్నాడు రైటరు. సో ఒకచోట మేకలు నక్క కథ చెప్తాడు పాపకి కూతురికి హీరో. ఇది ఆ టైంలో చాలా పేషెన్స్ అవసరమైపోయింది ఆడియన్స్కి. ఏంది పిట్టకథ చెప్తున్నాడు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. నీకు నాలుగు నిమిషాల సేపు కేవలం ఆ కథ చెప్తూనే గడిపేశాడు అక్కడ హీరో.
అబ్బా,
అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఇవి నెరేటివ్కి పంటి కింద రాళ్ళు అంటాం కదా, అలా అడ్డం పడుతూ వచ్చాయి. అలాగే పాటలు కూడా పాటలు కూడా అంటే వాటి టైం ప్రకారం వస్తున్నాయి, కానీ అవి పెద్దగా ఆకట్టుకునే రీతిలో లేకపోవటం కూడా సినిమాకి మైనస్. కానీ జీవి ప్రకాష్ కుమార్ మామూలుగా మ్యూజిక్ డైరెక్టర్గా మంచి మ్యూజిక్ డైరెక్టర్, తను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా ఇచ్చాడు. కానీ పాటలకు వచ్చేటప్పటికి తేలిపోయాయి అని చెప్పేసి వినిపించింది. సినిమాలో కూడా అట్లాగా ఉంది. సో ఇప్పటి వరకు ఇలాంటి లోపాల వల్ల సినిమా మొదటి రోజు ఇప్పుడు దాకా ఇటీవల కాలంలో Varun Tej కెరీర్లోనే అత్యంత లోయెస్ట్ ఓపెనింగ్స్ అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో కనీసం ఒక కోటి రూపాయలు కూడా రాలే మొదటి రోజు. వేరే లాస్ట్ మూవీ ఏదైతే ఉందో ఫ్లాప్ అయిన మూవీ Operation Valentine, దానికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ వచ్చి షేర్ వచ్చింది దానికి.
Operation Valentine
దీనికి ఎనభై లక్షల లోపలే ఆగిపోయింది అని చెప్పేసి వరల్డ్ వైడ్గా అందులో ఒక సిక్స్టీ టు ఎయిటీ మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో వస్తే మిగతా రిమైనింగ్ అంతా కలిపి మిగతా సో ఎక్కడ కూడా ఇంప్రెస్ చేయలేకపోయిందని అర్థమవుతుంది. సో అట్లా ఇంత పూరు అంటే Varun Tej అభిమానులందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేశారు. ఆ Matka ట్రైలర్ చూసిన తర్వాత అంత ఎంతూజియాజం కూడా పెరిగిందని చెప్పాలి. మరి ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదు అవి openings విషయంలో, కలెక్షన్స్ రూపంలో ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదు అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. సో ఏదో మరి ఒకవేళ బన్నీ ఫ్యాన్స్ యాంటీగా పనిచేశారా, ఎక్కువ అంటే అవసరానికి మించి దాని మీద నెగిటివ్ పబ్లిసిటీ వాళ్ళు అంటే నెగిటివ్గా ప్రచారం చేశారా అనేది కూడా నడుస్తుంది ఈరోజు సోషల్ మీడియాలో. సో ఎందుకంటే ఈ మధ్య తను మాట్లాడింది మన మూలాలు మర్చిపోకూడదు అన్నట్టుగా అతను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన విషయాలు, వైజాగ్లో దాంట్లో అతను చెప్పిన విషయాలు అవుతున్నాయి.
చెప్పడం జరిగింది వైజాగ్లో జరిగిన
దీని మీద కూడా అప్పుడు కాస్త వార్ నడిచింది, mega fans versus Allu army అన్నట్టు నడిచింది.
అవును సార్.
సో నేను మా నాన్న, బాబాయి, మా అన్నయ్య అంటే చాలా ఇష్టం, వాళ్ళని తలుచుకుంటాను. నేను మనం పెద్ద హీరో అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ ఎక్కడి నుంచి వచ్చామో ఎక్కడ మొదలు పెట్టామో అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తను మాట్లాడిన మాటలు ఇవన్నీ అల్లు అర్జున్ ఉద్దేశించి మాట్లాడాడు అన్నట్టు బయటికి వెళ్ళాయి. తన మనసులో ఏముందో తను తన గురించి మాట్లాడి మాట్లాడినట్టు అనుకోవచ్చు, కానీ కొంతమంది అలా ప్రచారం చేశారు. ఇవన్నీ కూడా ఈ సినిమాకి నెగిటివ్గా మారాయి అని చెప్పేసి కూడా కొంతమంది భావిస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా సో Matka లో అంటే డైరెక్టరు ఫెయిల్యూర్ అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆ screen play failure. So racy స్పీడ్గా ఉండాల్సినటువంటి స్క్రీన్ ప్లే మధ్య మధ్యలో కొంత మన ఓపికకి పరీక్ష పెట్టేటట్లు ఉండటం. సో అది ఈ సినిమాకి డ్రాబ్యాక్ అయింది అనుకోవాలి. కొంచెం కొన్ని చోట్ల ఏంటంటే మరీ అంటే తను కొంచెం రియాలిటీ వైపు ఎక్కువ మొగ్గాడు. అంటే కమర్షియల్గా కంటే కూడా రియల్గా తీస్తే కొంచెం న్యాచురల్గా ఉన్నట్టు తీయాలని చెప్పేసి చేసినటువంటి ఆ ప్రయత్నం వల్ల కూడా సినిమాలో ఆ కమర్షియల్ వాల్యూస్ అంటాం కదా, అవి తగ్గాయని చెప్పేసి అనుకోవచ్చు. పైగా తను ఎక్కువగా ప్రభావితమైంది హాలీవుడ్లో వచ్చినటువంటి gangster మూవీస్.
రైట్.
అందులో మార్టిన్ స్కార్సిస్, అలాగే బ్రియాన్ డీ పామా. సో అందులో స్కార్ఫేస్ అనే సినిమా ప్రధానంగా, అందులో కొన్ని సీన్లు నేను ఈ మధ్య చూశాను, రెండు మూడు సార్లు చూసాను స్కార్ఫేస్. అందులో కొన్ని సీన్లు నాకు బాగా జ్ఞాపకం ఉండే. చూస్తే సేమ్ అందులో దింపేసినట్టు అనిపించినాయి దాంట్లో.
దింపాడు అనిపించింది.
సో క్రెడిట్స్లో ఇచ్చాడు తను, ట్రిబ్యూట్ చేసి ట్రిబ్యూట్ టు అని చెప్పేసి ఈ మార్టిన్ స్కార్సిస్ అలాగే బ్రియాన్ డి పామా వీళ్ళిద్దరిని కూడా తలుచుకున్నాడు తను, వాళ్ళిద్దరిని కూడా ట్రిబ్యూట్ చేశాడు. సో అంటే తను చెప్పకనే చెప్పాడు, నేను వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాను, అందులో కొన్ని వాళ్ళ ఏవైతే ఆ కథలు ఉన్నాయో ఏవైతే సీన్లు ఉన్నాయో వాటిని నేను తీశాను, ఎవరికైనా అనిపిస్తే అంటే ముందే నేను చెప్పేస్తున్నాను అన్నట్టుగా చెప్పేశాడు అనమాట. సో ఏదేమైనా ఇదంతా కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవటంలో విఫలమవుతుందనే ఈ ఓపెనింగ్స్ చెప్తున్నాయి. ఎందుకంటే ఆ టైటిల్ రేకెత్తించినటువంటి ఆశలు, అంచనాలు అన్నీ కూడా ఫెయిల్ అయినట్టుగానే కనిపిస్తున్నాయి. మొదటి రోజు మినిమం కూడా కోటి రూపాయలు కూడా స్థాయి హీరోకి రాకపోవటం అనేది, ఎందుకంటే ముందు ఫ్లాప్ మూవీకే పెద్ద one point five crore share వస్తే, సో ఇది మంచి ఆశలు రేకెత్తించినటువంటి, ఖచ్చితంగా హిట్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అని చెప్పేసి అందరూ భావించినటువంటి సినిమాకి ఇంత లోయెస్ట్ ఓపెనింగ్స్ రావటం అనేది నిజంగా ఆ సినిమాకి మరి రాబోయే రోజుల్లో పెద్ద పరీక్ష ఎదుర్కోబోతున్నట్టే లెక్క. మరి ఎందుకంటే దీనికి దాదాపు పద్దెనిమిదిన్నర పంతొమ్మిది కోట్లు రావాలి, వస్తే కానీ సేఫ్ కాదు. మరి మొదటి రోజే అంత తక్కువ వస్తే అసలు ఎంత వస్తుంది ఇంకా మిగతా రోజుల్లో?
రైట్.
ఎందుకంటే పోటీ ఉంది, కంగువా లాంటి ఒక భారీ సినిమా ఉంది, మన హీరో కాకపోయినప్పటికీ సూర్యుని మనవాడుగానే మనం ఆదరిస్తూ ఉంటాము.
అవునవును సార్.
నిజం చెప్పాలంటే కంగువాకి మించి matka కి ఎక్కువ థియేటర్లే దొరికాయి, కానీ ఆ ఆ రేంజ్లో కలెక్షన్స్ కలెక్షన్స్ అనేవి లేకపోవటం మాత్రం బాధాకరం అని చెప్పాలి.
సినిమా ఆడు
బహుశా Varun Tej అంటే ఇది ఎర్లీగా చెప్పడం కావచ్చు, కానీ మొదటి రోజు వచ్చినటువంటి కలెక్షన్స్ను బట్టి సో అతని ఖాతాలు వరుసగా అంటే ఎఫ్ త్రీ అని పక్కన పెట్టేస్తే అది మల్టీ స్టార్. సో తను వరుసగా సోలో హీరోగా చేసిన మూడు సినిమాలు ఫెయిల్ అయ్యాయి.
ఫ్లాప్
సో ఇది ఆ కోల మళ్ళీ నాలుగో సినిమాగా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను.
సినిమాగా యాడ్ అవునా. Right
బహుశా మరి ఈరోజు అంటే ఈరోజు శుక్రవారం, రేపు ఎల్లుండి కాస్త ఏమన్నా వీకెండ్ కాబట్టి, పైగా ఈరోజు కార్తీక పౌర్ణమి, సో ఇది కూడా ఈరోజు కూడా కలెక్షన్స్ కొంచెం ఎక్కువ రావచ్చేమో. కాకపోతే టాక్ అనేది మిక్స్డ్ టాక్ ఉండటం, చాలా చోట్ల సినిమా మీద పాజిటివ్ టాక్ అనేది లేకపోవటం ఈ సినిమాకి ఒక పెద్ద మైనస్ అనే చెప్పాలి.
right sir, right. Thank you so much sir.
Thank you.